ఖాజాగూడ గచ్చిబౌలి సాయిబాబా ఆలయమందు ప్రతి గురువారం రోజు అన్నదానము దాతలతో చేయబడును. ఈ రోజు కర్నూలు నుండి సరస్వతి రెడ్డి గురూజీ గారు అత్యధికంగా ముఖ్య అతిథిగా ఆలయానికి రావడం జరిగింది. వారికి కమిటీ వారు ఆలయ చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి, భిక్షాలరావు, బండారు రామ్మోహన్ రెడ్డి తదితరులు శాలువాతో సన్మానించారు. ముఖ్యంగా ఈరోజు అన్నదాతలు విపర్ల గోత్రం కె కృష్ణ, మానస, దంప ప్రియా సాయి, ప్రశాంత్, విజయశ్రీ అన్నదాతలు. ఈరోజు మీరు ఈరోజు అన్నదానంలో భక్తులు దాదాపు ఏడు వందల యాభై మంది వరకు అన్నదానం జరిగింది. ఈ దాతలకు కార్యవర్గం వారు భక్తులు అభినందనలు తెలియజేస్తూ చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, ఈ అవకాశాన్ని ఎవరు వినియోగించుకున్నా సాయిబాబా ఎల్లవేళలా వారికి తోడు ఉంటారని మాట్లాడారు.
అందరము సరస్వతి స్వామి అని ఎంతో భక్తిగా పిలుచుకునే స్వామివారి పేరు సరస్వతి రెడ్డి గారు. కోయిలకుంట్ల దగ్గర ఒక చిన్న కుగ్రామం. వారు ఎంతోమంది సిద్ధులతోటి, ముఖ్యంగా కాశీనాయన కాశిరెడ్డి నాయన అని రాయలసీమలో ఒక ప్రముఖమైన ఒక యోగి ఉండేవారు. వారితో ఎంతో సమయం గడిపి తర్వాత రామిరెడ్డి తాత అని చెప్పి రామిరెడ్డి అనే మహా అవధూత ఉండేవారు కర్నూలులో. వారితో కూడా ఎంతో సమయం గడిపి సాయినాథుని సేవలో ఉత్కృష్టమైనటువంటి స్థాయికి చేరి వారు తన జీవితంలో ఎవరిని కలిసినా సాయి కృపా కటాక్షాలు కలగాలని ఆశీర్వదిస్తూ ఎన్నో సాయి మందిరాలు చూసి ఒక స్థాయికి, ఒక ఆధ్యాత్మికంగా ఒక ఉన్నతమైన స్థాయికి చేరుకున్న వ్యక్తిగా మేమందరము గుర్తించాం. కానీ వారు మాత్రమే ఎప్పుడూ నేనేమి నాయనా, నేను చిన్నవాణ్ణి, మీరే పెద్దవాళ్ళు, కనీసం కాళ్లకు నమస్కారం కూడా చేయనీయరు వారు. అంతటి సామాన్యమైనటువంటి వ్యక్తిగా వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. కానీ ఏదైనా నోటి నుంచి ఒక వాక్కు వచ్చినా, ఒక మాట చెప్పినా ఎంతో మనకు ఆనందమవుతుంది, ఎంతో మంచి కోరుకుంటారు. వారి ద్వారా మా కుటుంబానికి మంచి జరిగింది, బాగు జరిగి మంచి ఇక్కడున్న అందరూ సాయి భక్తులకు కలిగి సాయినాథుని కృప కటాక్ష వీక్షణలు మీ అందరి మీద ప్రసరింప జరిగి మీరందరూ క్షేమంగా ఉండాలి అని చెప్పి వారి ఆశీర్వాదం కూడా మీకు లభించాలి అని చెప్పి వారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. దయతో మన మూర్తి గారు, రామిరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడా వారిని నా నా యొక్క అభిమతాన్ని మన్నించి వారి వారికి ఎంతో సత్కారం చేయాలని అనుకున్నారు. దానికి నేను ఎంతో కృతజ్ఞుణ్ణి. నమస్కారం అండి.